అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి లలితా సహస్రనామాలు గురించి మనం చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. అలాగే లలితా సహస్రనామాలు చదవడం వల్ల ఎంత మంచి ఫలితం వస్తుందో ఆ పఠన పుస్తకం అలాగే లేఖన పుస్తకం శ్రీరామ్ సమృద్ధి వారి యొక్క సౌజన్యంతో మా గురువు గారి యొక్క ఆశీర్వచనాలతో అవి ప్రారంభం చేయడం జరిగింది. దానికి అమ్మవారి యొక్క దయ విశేషంగా ఉంది. అయితే ఒకసారి నేను ఈ లలితా సహస్రనామాలు లేఖన పుస్తకం చెప్తున్నప్పుడు అలాగే మన వీడియోలోనే మన ఛానల్లోనే సంపుటీకరణ మంత్రాల గురించి నేను చెప్పడం జరిగింది. అప్పుడు మన సబ్స్క్రైబర్స్లోనే ఒక సబ్స్క్రైబరు ఒకళ్ళిద్దరు సబ్స్క్రైబర్స్ పాపం అడిగారు, సంపుటీకరణ చేసినటువంటి పుస్తకం ఏదైనా ఉందా? తర్వాత చాలామంది వాళ్ళకి ఫోన్ చేసి అడిగారు. వాళ్ళ ఆలోచన నుంచి పుట్టినదే ఈ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సంపుటీకరణ మంత్రాలు ఉన్నటువంటి పుస్తకం. అయితే చాలా విశేషంగా అనమాట, వాళ్ళు అడగడం వల్లే ఆలోచన వచ్చింది అని చెప్పి నాకు శ్రీరామ్ సమృద్ధి వారు ఫోన్ చేసి చెప్పారు. మీ సబ్స్క్రైబర్స్ అడగడం వల్లనే మాకు ఈ పుస్తకం చెయ్యాలన్న ఆలోచన వచ్చిందండి, ఆ పుస్తకం ఇదిగోనండి అని చెప్పి పంపించారనమాట. చాలా అద్భుతంగా ఉందండి. అంటే మూల మంత్రాన్ని సంపుటీకరణ చేస్తూ ప్రతి శ్లోకానికి ముందు వెనకాల కూడా చెప్పడమే కాదు, అసలు సంపుటీకరణ అంటే ఏంటి, సంపుటీకరణ ఎలా చేయాలి, సంపుటీకరణ చేసినప్పుడు చేయవలసినటువంటి నిబంధనలు ఏంటి, అలాగే మీకు లలితా సహస్రనామంలో ఉన్నటువంటి మొత్తం నూట ఎనభై రెండున్నర శ్లోకాలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. అది కాక సంపుటీకరణ చేస్తూ కూడా చక్కగా చూడండి, వెనకాల సంపుటీకరణ చేస్తూ కూడా మీకు శ్లోకాలతో సహా ఇచ్చారు మూలమంత్రంతో. అలాగే అది కాకుండా తేలికగా సంపుటీకరణ చేసుకునే విధానం కూడా ఇప్పుడు ఈ నూట ఎనభై రెండున్నర శ్లోకాలని సంపుటీకరణ చేస్తూ, అంటే సంపుటీకరణ చేయడంలో అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అన్నిటికంటా కూడా ఏ సంపుటీకరణ పద్ధతి చేసుకున్నా కూడా మంచి ఫలితం వస్తుంది. అయితే అమ్మవారు మామూలుగా మనం చదివే లలితా సహస్రనామాల కంటే కూడా సంపుటీకరణ ద్వారా చేసేటటువంటి లలితా సహస్రనామ స్తోత్రానికి ఎక్కువ ఫలితం ఇస్తారు. అంటే దానివల్ల ఈ బీజ మంత్రాలు అయితేనేంటి, ఆ శ్లోకంలో ప్రతి శ్లోకానికి ఉండే బీజ మంత్రాలు, మూల మంత్రంలో ఉన్నటువంటి బీజ మంత్రాలు ఇవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి మన కర్మ శేషాన్ని తగ్గిస్తాయి. మన కర్మలైతే ఏంటి, జాతక దోషాలు, గ్రహ దోషాలు అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అన్నమాట. అమ్మవారే గ్రహాలన్నింటికి అధిపతి అమ్మవారు. అందుచేత మనం ఈ సంపుటీకరణ చేస్తూ ఉన్నటువంటి ఈ లలితా సహస్రనామాలు అంటే మనంతట మనం పెట్టుకుని చదవడం కంటే చూసి చదువుకుంటే చాలా ఈజీగా ఉంటుందని చెప్పారు ఆ సబ్స్క్రైబర్. పేరైతే గుర్తులేదు కానీ ఆ సబ్స్క్రైబర్కి మాత్రం ధన్యవాదాలు. ఆ వాళ్ళు చెప్పినటువంటి ఆలోచన వల్లే పుట్టింది ఈ పుస్తకం అన్నమాట. అందుకని సంపుటీకరణతో ఉన్నటువంటి ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు. సంపుటీకరణలో చాలా రకాలు ఉన్నాయన్నాం కదా, దాంట్లో రెండు రకాలు దీంట్లో చెప్పారనమాట. అంటే నూట ఎనభై రెండున్నర శ్లోకాలకి ప్రతి శ్లోకానికి కూడా సంపుటీకరణ చేస్తూ ఉన్నది ఉంది. అలాగే మూల మంత్రాన్ని జపిస్తూ మనం ఏ ప్రతిఫలం ఆశించి లేకపోతే ఏ ప్రయోజనం ఆశించి అయితే ఆ శ్లోకం పాదాన్ని మనం చదువుతామో ఆ పాదానికి కూడా సంపుటీకరణ చేస్తూ ఉంది. రెండు రకాలుగా ఇచ్చారు తేలికగా. కాబట్టి ఇలా మనం చదువుకోవడం వల్ల అఖండమైనటువంటి ఫలితం అన్నమాట. మూల మంత్రంతో ఉన్నటువంటిది కూడా ఇలా కూడా ఇచ్చారనమాట. అంటే దీంట్లో నియమాలు, నిబంధనలు, మళ్ళీ నైవేద్యం ఏం పెట్టాలి, అలాగే ఎలా చదవాలి, ఎలా సంకల్పం చెప్పుకోవాలి, ఏ రకంగా చదివితే మన బాధలు తీరుతాయి అన్నది చాలా విశేషంగా మనకి చూపించారు. ఇది మాత్రం అద్భుతం అన్నమాట. అంటే మీ అందరి ఆలోచనల నుంచి, మీ అందరి కోరికల నుంచి పుట్టిన ఈ అమ్మవారి యొక్క దయచేత, అమ్మవారికి కృపా విశేషం చేత వచ్చినటువంటి ఈ పుస్తకం చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా నచ్చేసింది. ఈ సంపుటీకరణ పుస్తకాన్ని చూడంగానే నాకు చాలా ఆనందం వేసింది, అంత అద్భుతంగా ఉంది. వెంటనే మీతో పంచుకోవాలి అన్న ఒక్క ఆనందంతో ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే మీ ఆలోచనల నుంచి వచ్చిన పుస్తకం కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా మీరు ఈ పుస్తకాన్ని సజెస్ట్ చేశారు. లేకపోతే ఐడియా వచ్చేది కాదండి, వాళ్ళు చెప్పడం వల్ల ఐడియా వచ్చిందని కూడా అన్నారు శ్రీరామ్ సమృద్ధి వారు. వారికి, గురువు గారికి, అలాగే చెప్పినటువంటి ఆలోచన ఇచ్చినటువంటి మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గురువు గారు శ్రీరామ్ సమృద్ధి వారు కూడా ఎంతో కృషి చేసి ఈ సంపుటీకరణలో చాలా రకాలు ఉన్నాయని మనకి అందరికీ కూడా తేలిగ్గా ఉండడానికి వీలుగా ఇది చేశారు. కాబట్టి మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని చెప్పి పెడితే మీకు కేటలాగ్ వస్తుంది. ఆ కేటలాగ్లో సంపుటీకరణ పుస్తకం ధర, అన్ని వివరాలు అన్నీ ఉన్నాయి. మీరు చూసి మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పఠన లేఖన పుస్తకాలకి వచ్చిన స్పందన మామూలు స్పందన కాదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాకు అన్ని సమస్యలు తీరాయి. ప్రతి ఒక్కళ్ళు అసలు సమస్య తీరలేదు అని చెప్పిన వాళ్ళకంటే కూడా సమస్య తీరిపోయింది అని చెప్పిన వాళ్ళకే ఎక్కువ. సమస్య ఎందుకు తీరదు అంటే మనకి ఇంకా కర్మశేషం ఉండి ఉంటుంది, లేకపోతే మన శ్రద్ధ భక్తిలో మన సంకల్పంలో ఏమైనా తేడా చెప్పుకోవచ్చు. మనం ఎలాగైతే సంకల్పం అంటే సంకల్పం అంటే ఒక ప్రామిస్ లాంటిది అనమాట. అలా చేస్తామో అది ఖచ్చితంగా మనం నెరవేర్చి తీరాలి. ప్రతి శుక్రవారం చదువుతానో, లేకపోతే ప్రతి పౌర్ణమికి అనో, లేకపోతే పదకొండు రోజులు వరుసగా చేస్తాను అనో, లేకపోతే ఇరవై ఒక్క రోజులను మనం ఏదో సంకల్పం చెప్పుకుంటాం కదా, ఆ సంకల్పానుసారము క్రమం తప్పకుండా చేస్తేనే మనకి శ్రద్ధ ఉన్నట్టు. ఆ శ్రద్ధని అనుసరించే అమ్మవారు మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. అటువంటి శ్రద్ధ గల సబ్స్క్రైబర్స్ మనకి ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ పుస్తకం సంపుటీకరణ పుస్తకం అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.